శాంతినికేతన్ స్కూల్లో అంగరంగ వైభవంగా సంక్రాంతి సంబరాలు. సంక్రాంతి ప్రతి ఇంటా భోగభాగ్యాలతో విలసిల్లాలి అని రిటైర్డ్ మండల విద్యాశాఖ అధికారి జొన్నలగడ్డ గోపాలకృష్ణ శుభాకాంక్షలు తెలిపారు. సంస్కృతి సాంప్రదాయాల పరిరక్షణకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలు మండలం పొదలాడ గ్రామంలోని శాంతినికేతన్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ నందు సంక్రాంతి సంబరాలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో ముఖ్య అతిథిగా పాల్గొన్న గోపాలకృష్ణ మాట్లాడుతూ విద్యార్థిని విద్యార్థులు క్రమశిక్షణతో ఉన్నత శిఖరాలు అధిరోహించాలి అని, మరో ముఖ్య అతిథి ఇంటర్నేషనల్ యోగా కోచ్ డాక్టర్ యోగా నారాయణ మాట్లాడుతూ సంక్రాంతిని ఉల్లాసంగా ఉత్సాహంగా జరుపుకోవాలన్నారు. సంక్రాంతి విశిష్టతను తెలిపారు. ఈ సందర్భంగా నిర్వహించిన ముగ్గుల పోటీలు, ఫ్యాన్సీ డ్రెస్ పోటీలలో విజేతలకు బహుమతులు అందజేశారు. విద్యార్థిని విద్యార్థులు ప్రదర్శించిన నృత్య ప్రదర్శనలు ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో శాంతినికేతన్ school chairman doctor Chitturi Chandrasekhar, correspondent B Nagaraju, secretary Prasanna Lakshmi, principal K V V S Satyanarayana, A O Nagadurga, ఉపాధ్యాయ బృందం ప్రసాద్, భవానీ, జ్యోతి, వనితాదేవి, కావ్య, అపర్ణాయన్, కనకదుర్గ, అలేఖ్య, అంజిబాబు, దివ్య తదితరులు పాల్గొన్నారు.
భోగి పాటలు పాడండి. భోగి పాటలు.
చింతలాలు తీసుకెళ్ళి చింతలాలు తీసుకెళ్ళి చింతలాలు తీసుకెళ్ళవే. చింతలాలు తీసుకెళ్ళవే. దూరం దూరం. గురుగారు ఫోటో పెట్టారా?
బెటర్గా ఆలోచించి చేస్తే వస్తుంది.
కలర్ కాంబినేషన్ చూసామని చెప్తాం.
చూడు,
కలర్ కాంబినేషన్ అంతే.
కలర్ కాంబినేషన్ చూసాము. రెండోది, అందరూ కుండ కార్య అందరూ కుండలు వేశారు.
అందరూ కొండలే.
మన ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు చూసారు ఇక్కడ, కొంచెం డిఫరెంట్గా ఆలోచించారు.
రోడ్డు
అందుకని ఆ డిఫరెంట్గా ఆలోచించారు చూసారు, ఆ ఆలోచనకి మేము మార్కులు వేసాం. మీరు ఎప్పుడు కూడా క్రియేటివిటీగా ఉంటేనే మీకు మీరు చదువుతున్నప్పుడు లేకుంటే మా మన టీచర్స్ చెప్తున్నప్పుడు వింటే క్రియేటివిటీ అనేది వస్తుంది. మీరు రోజు శ్రద్ధగా స్కూల్కి వచ్చి ఏదైతే టీచర్ చెప్పింది మీరు విన్నారనుకోండి, ఇక్కడ మీ పెర్ఫార్మెన్స్ అనేది ఇంకా బాగుంటుంది. ఓకే, సో నాకు రాలేదు అని ఫీల్ అవ్వనవసరం లేదు. మీరు అందరూ గెలిచారు, కానీ నలుగురు ముగ్గురిని సెలెక్ట్ చేయాలి కాబట్టి ముగ్గురు సెలెక్ట్ చేసాం. ఓకే, అందరికీ క్లాప్స్, బాగా క్లాప్ చేయండి. మీ అందరికీ క్లాప్స్ ఎలా చేయాలని చెప్పనా? Okay, one two one two three ఇలా కొట్టాలి. ఓకే, నేను చెప్తాను చేయాలి. స్టాప్. నేను చెప్పిన తర్వాత చేయాలి. One two one two three start. One two one two three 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 one two one two three. Now start. Very good.
ఇందాక కోలాటం కూడా ఆ భోగి మంట చుట్టూ కోలాటం చాలా బాగా చేశారు అమ్మాయిలు. ఒక్క రోజులో ఉన్నా సరే మీరు ప్రాక్టీస్ చేసి చాలా చక్కగా ప్రాక్టీస్ చేశారు. దానికి కూడా మూమెంట్లో నడుస్తున్నారు కదా, కింద కొట్టి పక్కన కొడితే తిరగాలి, అలా కొడితే చాలా బాగా వస్తుంది. చాలా బాగా చేశారు. ఒక పిల్లలు సార్టిఫికేట్ చేయడం చాలా గొప్ప విషయము. చాలా వరల్డ్ ఫేమస్ అయిన సాంగ్ అది. అర్థమవుతుందా? అక్కడ వెంకటేశ్వర గారు రాసిన కొడుకు చాలా గొప్ప పాట అది. ప్రపంచవ్యాప్తంగా పెద్ద క్రేజ్ ఉన్న పాట అది. చాలా హైలైట్ అయిన పాట. బాగా చేశారమ్మా, మీ ప్రాక్టీస్ కూడా బాగుంది.
దృఢచిత్తం ముందు దురదృష్టం ఎంత, ఎదురీత ముందు విధిరాత ఎంత, నమ్మకము పట్టుదల నా రెండు రెక్కలుగా ఎగిరేస్తా ఏలేస్తా నా ఆశల ఆకాశాన్నంతా. ఆరాటం ముందు ఆటంకం ఎంత, సంకల్పం ముందు వైకల్యం ఎంత, దృఢచిత్తం ముందు దురదృష్టం ఎంత, ఎదురీత ముందు విధిరాత ఎంత.
శాంతినికేతన్ విద్యాలయం నమ్మకమే మా బలం. సంక్రాంతి సంబరాల్లోనూ వెలిగే మా సంకల్పజ్వలం.
తల్లిదండ్రుల ఆశలకి ఇదే భద్రమైన నిలయం. విద్య విలువ, సాధికారత మా స్కూల్ జీవన దిశా నిర్దేశం.
పంట పండిన ఈ వేళలో రైతన్న శ్రమకు వందనం. పిల్లల భవిష్యత్తు చేతుల్లో తల్లిదండ్రుల.